ఎటువంటి సాస్లు, వెనిగర్ లాంటివి వాడకుండా అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే ఎప్పుడూ చేసేలాగా కాకుండా ఎగ్ ఫ్రైడ్ రైస్ను ఒకసారి ఈ విధంగా చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ ఫ్రైడ్ రైస్ చేయటానికి ఎక్కువ టైం కూడా పట్టదండి. హడావిడి లేకుండా చాలా సులభంగా లంచ్ బాక్స్లో కూడా కట్టేసుకోవచ్చు. Welcome to Vantalammi, నేను మోనికా. మీరు కనుక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయటానికి ముందుగా ఉడకపెట్టిన మూడు కోడిగుడ్లను తీసుకోండి. వాటిని వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేసుకుని లోపలున్న పచ్చసొనను తీసేసి మనం ఉల్లిపాయను నిలువుగా కట్ చేసుకుంటాం కదా, అలా ఈ కోడిగుడ్డును కూడా నిలువుగా పొడవుగా కట్ చేసుకోండి. ఇలా మూడు కోడిగుడ్లు కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. దీనిలోకి మనం పచ్చసొనను వాడట్లేదండి, ఎందుకు వాడమనేది నేను తర్వాత వీడియోలో చెప్తాను. ఇలా తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లో రెండు స్పూన్లు నూనె వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా ఈ కోడిగుడ్డు ముక్కలను వేసుకుని వీటిని వేయించుకోవాలి. మీరు పచ్చసొనతో కలిపి తీసుకుంటే అదంతా కూడా ఇలా నూనెలో వేయించుకునేటప్పుడు మాడిపోతూ ఉంటుంది, అందుకే తీసుకోవట్లేదండి. ఇలా కోడిగుడ్లు సగం వరకు వేగిన తర్వాత దీనిలోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఒక స్పూను వెల్లుల్లి తరుగును వేసుకోవాలి. ఈ వెల్లుల్లి తరుగు వచ్చేసి పై పొట్టు తీసేసి వీలైనంత సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఈ వేసుకున్న వెల్లుల్లి తరుగు పచ్చివాసన పోయేంత వరకు కూడా ఇలాగే వేయించుకోండి. ఇది పచ్చివాసన పోయిన తర్వాత దీనిలోకి ఒక స్పూన్ కారం, రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కారం మీ రుచికి తగినట్లుగా మీరు అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక అర స్పూన్ జీలకర్ర పొడి, ఒక అర స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోండి. ఇవన్నీ వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోండి. ఒక పావు నిమిషం పాటు వీటిని ఇలా ఉప్పు కారం పట్టేలాగా కోడిగుడ్డు ముక్కలకు ఉంచండి. తర్వాత దీనిలోకి ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి సన్నటి తరుగును వేసుకోండి. అలాగే ఒక టొమాటో సన్నటి తరుగును కూడా వేసుకోండి. వీటిని వీలైనంత సన్నగా కట్ చేసుకోండి, త్వరగా మగ్గిపోతాయి. అప్పుడు పచ్చిమిర్చి వేసుకునేటప్పుడు మనం ముందుగానే కారం వేస్తున్నాం కాబట్టి దాన్ని చూసుకుని మీరు పచ్చిమిర్చిని అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి స్టవ్ను సన్నని మంట మీద ఉంచుకుని నిదానంగా నూనె ఇలా పైకి తేలేంత వరకు కూడా వీటిని మగ్గనివ్వండి. మనకు టొమాటో మెత్తగా మగ్గిపోవాలి, అప్పటి వరకు కూడా ఇలా మగ్గించుకోండి. ఇలా నూనె పైకి తేలిన తర్వాత దీనిలోకి మనం ముందుగానే ఒక గ్లాస్ రైస్ను వండుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ రైస్ను దీనిలోకి వేసుకుందాం. నేను బాస్మతి రైస్ తీసుకుంటున్నాను, మీరు ఏ రైస్ అయినా కూడా తీసుకోవచ్చు. ఇలా ఈ అన్నం కూడా వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇది కలుపుకునేటప్పుడు వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కింద నుండి పైకి తీసుకుంటూ నిదానంగా కలుపుకోండి. లేదంటే కోడిగుడ్డు ముక్కలు మనం ఫ్రై చేసుకున్నాం కదా, అవి చిన్న చిన్న ముక్కలుగా అయిపోతాయి కాబట్టి వీడియోలో చూపిస్తున్నట్లుగా నిదానంగా ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒకటి రెండు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలాగే స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అవసరమైతే మధ్యలో కలుపుకుంటూ ఉండండి. దీనిలోకి మీరు కావాలంటే క్యారెట్ తరుగు, క్యాబేజ్ తరుగు, బీన్స్ ఇలా ఏవైనా కూడా వేసుకోవచ్చండి. నేను దీన్ని ప్లెయిన్గానే చేస్తున్నాను. ఇలా ఒక రెండు నిమిషాలు వండుకున్న తర్వాత దీనిలోకి కొద్దిగా కొత్తిమీర తరుగును వేసుకోండి. కొత్తిమీర తరుగు వేసుకుని మొత్తం కలిసేలాగా మరొకసారి కలుపుకోండి. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకు ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోతుంది. ఇది చేసుకోవటానికి తక్కువ టైం పడుతుంది. అలాగే దీనిలో వాడేవన్నీ కూడా దాదాపుగా మన ఇంట్లో ఉండేవే. ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ను ఎటువంటి హడావిడి లేకుండా చాలా త్వరగా చేసుకుని లంచ్ బాక్స్లో కూడా పెట్టొచ్చు. ఎప్పుడూ చేసేలాగా కాకుండా ఎగ్ ఫ్రైడ్ రైస్ను ఈ తీరులో ఒకసారి చేసి చూడండి, ఖచ్చితంగా ఇంట్లో అందరికీ నచ్చుతుంది. మరి ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ రెసిపీ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Vantalammi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.